సుంకరపాలెం బాబానగర్ పెద్దలకు, పిన్నలకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకి అందరికి కూడా తాళ్లరేవు తహసీల్దార్గా, మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్గా మీ అందరికీ కూడా శుభాభినందనలు. నూట ముప్పై నాలుగవ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతోత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను పిలవడం నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. లక్ష్మణ్ స్వామి గారు పిలిచినప్పుడు కూడా ఇది నా భాగ్యం, ఆయన ఆయన కార్యక్రమానికి జెండా వందనాన్ని నన్ను పిలవడం నా ఆనందం అని చాలా వ్యక్తపరిచాను. కానీ కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్ వల్ల లేట్ అయ్యాను, క్ష క్షమించవలసిందిగా మిమ్మల్ని కోరుతూ, మిత్రులారా, పెద్దలారా, మీకు తెలుసు ఆయన ఎంత కష్టపడి చదువుకున్నారో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ప్రాచీన కాలంలో ఆయన ఆది గురువు పూలే గారు. దయచేసి ఒక్క నిమిషం నిశ్శబ్దంగా ఉండండి. మీకు తెలుసా మన పరిస్థితి? మీకు తెలుసా ఆనాడు మన పరిస్థితి? మనం నడిస్తే వెనకాల తాటాకు తోకలా కట్టేవారు. తాటాకంటే మన అడుగులు చెరిగిపోవాలి. మన ఉమ్ము ఊస్తే మెళ్ళో చిన్న గిన్నె పట్టుకున్న ఉమ్ము ఆ గిన్నెలో పోయాలి. అంత వివక్ష ఆనాడు ఉండేది. ఈనాటికి కూడా ఆ దరిద్రం కొంత వెంటాడుతూనే ఉంది మనల్ని. ఎంతో కష్టపడి ఈరోజు ఎంతో కృషితో భారత రాజ్యాంగాన్ని నిర్మించారు, ఎన్నో హక్కులు కల్పించారు ఆయన మహాప్రదాత. ఆ హక్కుల్ని మనం సద్వినియోగం చేసుకోవాలి తప్ప ఎక్కడా చిన్న మైనస్, చిన్న దుర్వినియోగం కూడా చేయకూడదు. ఇప్పుడు రామారావు ఉన్నాడు, నేను పిఆర్ కాలేజీలో మీ ఇద్దరు క్లాస్మేట్స్, బిఏ చదువుకున్న రోజులు ఆయన అంబేద్కర్ హాస్టల్లో ఉండి చదివేవాడు, నేను అక్కడే లోకల్ కాకినాడ. ఆ చదువుకున్న డిగ్రీ చదువుకున్న పిఆర్ కాలేజీ కూడా మేము వివక్షకు గురయ్యేవాళ్ళం. మేమంతా ఓ బెంచ్లో కూర్చోవాలి, అది మా పరిస్థితి. కనుక ఈరోజు చదువుకున్నాం, ఉన్నతమైన చదువులు చదువుకుని చక్కటి ఉద్యోగాలు చేస్తూ ఎంతో పురోగతిలో మన జాతి ఉంది. కనుక మీ అందరికీ కూడా శుభాభినందనలు. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఎంత పోరాటం చేస్తే ఈరోజు రాష్ట్రం యొక్క ఏపీ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ రాష్ట్ర పదవిని పట్టుకుంటానో ఆలోచించండి. అందరికీ మేలు చేయాలి, అందరిలో శభాష్ అనిపించుకోవాలి, మనవాడు ఎంతో సహాయం చేస్తున్నాడు మనకనే మంచి పేరు మీరు అందరూ తెచ్చుకోవాలని అభిలషిస్తూ మీ అందరికీ ఒక్కసారి శుభాభినందనలు. జై భీములు.